హాయ్ అండి, నేను మీ Gouse Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసరికి ఏంటంటే చాలామంది మనకి గులాబీ మొక్కలు మేము నర్సరీ ఇచ్చి తెచ్చుకుంటున్నామండి, బతకట్లేదు అనేసి మన వ్యూవర్స్ అందరూ కూడా దాని గురించి ఒక వీడియో అయితే చేయమంటున్నారండి. వర్షాలు పట్టడం కారణంగా చాలా రోజుల నుంచి సాయిల్ అంతా కొద్దిగా తడిసిపోయి ఉండి చేయటానికి ఇబ్బందిగా ఉండి చేయలేదు. సో ఇంకా వర్షాలు అయితే ఇంకా వర్షాకాలమే కాబట్టి ఎప్పుడు వస్తే ఎప్పుడు తగ్గుతుందో తెలియట్లేదు కాబట్టి అయినా పర్లేదు చేసేద్దాం అనేసి మొదలు పెడుతున్నానండి ఈ వీడియో. దాన్ని తీసుకోవాల్సిన టిప్స్ కానీ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఒకసారి చూపిస్తాను వీడియోలో.
చూస్తున్నారు కదండి, ఎర్రమట్టి అయితే ఒక థర్టీ పర్సెంట్ తీసుకున్నానండి. ఇదండి చూసారు కదా, ఎర్రమట్టి తీసుకుంటాను ఎక్కువ వరకు. అది ఉండటం వల్ల చాలా ఏర్లు కూడా కొంచెం రూట్స్ బాగా డెవలప్ అవుతాయండి. ఇదైతే గడ్డ కట్టడం లాంటిది ఉండదు. తర్వాత ఇదిగోండి ఇసుక తీసుకున్నాను, తడిసిపోయింది చెప్పాను కదా మీకు, ఇసుక తీసుకున్నాను. ఇది ఒక ట్వంటీ పర్సెంట్, కంపోస్ట్ వచ్చేసరికి థర్టీ పర్సెంట్ తీసుకున్నాను. వీటిని చక్కగా ముందు కలిపేస్తాను, కొద్దిగా కాబట్టి చేత్తో కలిపేస్తున్నాను అండి, వేరే అవసరంలా. వీటిలోనే ఇది కూడా కలిపేస్తే బెటర్. ఇది చూపించేముందు ఇదండి వ్యామ్, ఇది పౌడర్ రూపంలో ఉంది. చాలండి, కరెక్ట్గా గుప్పుడు వేసుకుంటే సరిపోతుందండి. కొన్ని అయితే అయిపోయినాయండి, ఇంకా తెచ్చుకోవాలి. ఇదండి ట్రైకోడర్మా వేసుకుంటా చాలు. ఇది వచ్చేసరికి గులాబీ మొక్కలు కాబట్టి దీనికి నేను కొంచెం ఇదండి ఎన్పికే అయితే మాత్రం కొద్దిగా ఇస్తా. మామూలు మొక్కలు అయితే పర్లేదు, ఇవ్వ అవసరం లేదు. ఎన్పి కాబట్టి దాన్ని కంపల్సరీగా ఇస్తాను నేను. తర్వాత సీవీడ్ కూడా ఏంటంటే ఈ గ్రాన్యూల్స్ కాబట్టి స్లోగా రిలీజ్ అవుతుంది, ఇవి కూడా ఇచ్చేస్తాను నేను. గులాబీ మొక్కలు కాబట్టి ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఇంకేమి ఇచ్చాను నా దగ్గర ఉన్నాయండి, చూపిస్తాను ఇస్తా. ఇదండి, ఇది నెమటోడ్ సీట్ల కోసం బాగా ఉపయోగపడుతుందండి. పొగాకు, ఇది పొగాకు డస్ట్, ఇది ఇది ఒకటి కూడా కలుపుకుంటా. ఇది బెస్ట్గా, ఇది ఫెర్టిలైజర్గా కూడా ఉపయోగపడుతుంది. నైట్రోజన్ శాతం ఎక్కువ ఉంటుందండి దీంట్లో, ఫెర్టిలైజర్గా కూడా ఉపయోగపడుతుంది, ప్లస్ మనకి దానిలాగా ఉపయోగపడుతుంది. ఎప్సమ్ సాల్ట్ ఒకటి లూజ్ కూడా ఉండాలి, ఒకసారి చూస్తాను లూజ్.
ఎప్సమ్ సాల్ట్ కూడా కవర్ పగిలిపోతే వేరే దాంట్లో వేసి పెట్టాను. ఇది వేస్తా చాలు. ఇవన్నీ వేసేసిన తర్వాత చూసారు కదండి, ఇవన్నీ కూడా వేసుకోవాలి. నా దగ్గర మెటరైజం లేదు, అది ఒకటి వేసుకుంటే సరిపోయేది. ట్రైకోడర్మా సూడోమోనాస్ కూడా అయిపోయింది. తర్వాత నేను లిక్విడ్ రూపంలో ఇస్తాను. ఎలాగో ఇవన్నీ లేకపోయినా పర్లేదండి. వేపిండి ఉంది కదా, అదొకటి వేసాను. తర్వాత పొగా కాళ్ళు వేసాను కదా, ఈ రెండు వేసుకున్నా పర్లేదండి మీ దగ్గర ఏమీ లేకపోతే. అంటే ట్రైకోడర్మా సూడోమోనాస్ ఇవన్నీ కూడా అందరి దగ్గర ఉండకపోవచ్చు. దానికి మీ దగ్గర ఉన్నది ఒకటే కాబట్టి సాఫ్ ఒకటి మాత్రం తీసుకోండి. సాఫ్ అంటే పంచి ఫంజిసైడ్ అని మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, లేదా సూపర్ మార్కెట్లో వీటిలో కూడా, ఈ లేక నర్సరీలో కూడా దొరుకుతాయండి. అక్కడెక్కడైనా తీసుకోవచ్చు. అది తీసుకుని ఒకటి పెట్టుకుంటే గులాబీ మొక్కల కోసం అది బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదండి, ఇది అలా కలిపేసుకున్నా అంతేనండి, చాలా ఈజీ. నేను ఆల్రెడీ హోల్స్ చూసారు కనబడుతున్నాయండి. ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు హోల్స్ పెట్టుకున్నా సరిపోతుంది. పెద్ద హోల్స్ పెట్టుకున్నాను కాబట్టి దీంట్లో వచ్చరికి ఏదైనా రాళ్ళు కానీ పెంకులు కానీ పెట్టుకున్నాను. వీటికి ఏంటంటే బొగ్గు కూడా, గులాబీ మొక్కకు బొగ్గు బాగా ఉపయోగపడుతుందండి. కనుక నేను బొగ్గు పెట్టుకుంటున్నా. బొగ్గు పెట్టుకోండి, లేదా కొన్ని కింద వరకు చూసారు కదా, కొన్ని వచ్చరికి కంకరాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఏది మనం మట్టి బయటకు వెళ్ళిపోకోకుండా వాటర్ మాత్రం వెళ్ళాలి, మట్టి వెళ్ళకూడదు. అలా చూసారు కదా, ఇలా వేసేసుకొని మట్టి కూడా చూడండి ఎంత కోరసుగా ఉందో. ఇసుక కూడా కలపడం వల్ల, ఇసుక ఎర్రమట్టి కలపడం వల్ల ఇలా ఉంది.
మీ దగ్గర బొగ్గు ఉందనుకోండి, ఈ సాయిల్లోనే రెండు గుప్పులు బొగ్గు కూడా కలుపుకోండి, బెటర్. చూసారు కదా, ఇక్కడ దాన్ని నింపేసుకొని అవి కూడా కవర్లు తీసుకొచ్చి పెట్టిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి చూసారా, ఈ రెండు కూడా నాకు గిఫ్ట్ ఇచ్చిన మొక్కలండి ఇవి. వీడియో చేయడం కోసం అనేసి రిపోర్టింగ్ అయితే చేయలేదు. చూసారు కదా, దీంట్లో బలం సరిపో కవర్లో ఎలా వస్తుంది, మనం బలం ఇస్తే బాగా వస్తుంది. ఇలా ఉంది. మీకు కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉంటే అలా తీసేయండి, లేదు మాకంత ఇది లేదు, ఎక్స్పీరియన్స్ లేదండి, మళ్ళీ వేరే డ్యామేజ్ అవుతాయో అనుకుంటే వదిలేయండి. చూస్తున్నారు కదా, నాకంటే కొద్దిగా అలవాటు ఉంది కాబట్టి తీస్తున్నాను. ఇదిగో ఇలా పెడుతున్నాను. ఇది చిన్నదే కాబట్టి కవర్లో తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. ముందు మీకు కొద్దిగా పెరిగిన తర్వాత పెట్టుకోవచ్చు అండి. వేళ్ళతో ఇలా స్మూత్గా ఎలా అంటే మట్టి రాలిపోతుందండి. మీకు వేళ్ళు కూడా తొందరగా డెవలప్ అవుతాయి. ఆ మట్టిలోంచి రా వచ్చి అవ్వాలంటే చాలా వరకు అవ్వదు. ఇలా చేయడం వల్ల తొందరగా అయిపోతుంది.
చూసారా, ఈ కొమ్మ అయితే చూడండి చాలా డెలికేట్గా ఉంది. ఎందుకంటే ఇది సెమీ షేడ్లో పెట్టా. వీటికి సెమీ షేడ్ కాదండి, కంపల్సరీగా వచ్చేసరికి ఆరు నా ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా మాత్రం ఎండ కంపల్సరీగా ఉండాలండి. ఏ పూత కానీ కాపు కానీ రావాలంటే కంపల్సరీగా ఆరు నుంచి ఎనిమిది గంటల ఎండ ఉంటేనే వస్తాయండి. ఇదొకటి మాత్రం అబ్జర్వ్ చేసుకోండి. నీళ్ళలో పెట్టేసి మొ పువ్వులు రావట్లేదు, నేను మనకు కా పూత కాపు రావట్లేదు అంటే మాత్రం రాదండి. గులాబీ మొక్కలు మాత్రం కంపల్సరీగా ఎండ ఉండాల్సిందే. చూసారు కదా, ఇలా పెట్టా. ఇదండి ఇంకొకటి అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి ఈ కొమ్మ ఎండింది కదా, ఎండిపోయిన కొమ్మని ఇక్కడ దాకా తీసేసి సాఫ్ ఫంజిసైడ్ అన్నాను కదా, అదొకటి తీసుకొచ్చుకొని పెట్టుకోండి మీరు కంపల్సరీగా. పెట్టుకొని ఆ ఎండు కొమ్మని కత్తిరితో కటింగ్ ఇచ్చేసి ఆ సాఫ్ అనేది ఏంటంటే అది అప్లై చేసేయండి ఇక్కడ ప్రతి ఒక్క కొమ్మకి. ఇది ఇది ఎండింది అనుకోండి, అలా చేసేయండి. ప్లస్ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈ పువ్వు వాడిపోయింది అనుకోండి, వాడిపోతే ఏం చేస్తారు, ఇక్కడ దాకా కటింగ్ ఇస్తారు. ఇక్కడ దాకా కటింగ్ కాదు, ఈ ఆకు కింద నుంచి కటింగ్ ఇవ్వండి. అర్థమవుతుందిగా? ఆకు కింద నుంచి కటింగ్ ఇవ్వండి. కటింగ్ ఇచ్చిన తర్వాత కూడా సాఫ్ అంటున్నాను కదా, ఫంజిసైడ్ సాఫ్ కానీ లేకపోతే వేరే ఫంజిసైడ్ అని పర్వాలేదు. లేదనుకుంటారు మీ దగ్గర ఫంజిసైడ్ లేదు, దాల్చిన పౌడర్ ఉంటుంది కదండి మన వంటగదిలో, ఆ దాల్చిన పౌడర్ ఉంటుంది కదా, అదైనా అప్లై చేయొచ్చు. లేదనుకుంటే అది ఏది లేదనుకుంటే పసుపు కానీ, లేదు పసుపు కూడా లేదు అనుకుంటే క్యాండిల్ కరిగిన తర్వాత డ్రాప్ వస్తుందండి, అలాంటిదన్నా వేసుకోండి. వేసుకొని ఈ మట్టి వేసేయండి ఇలాగా. నేను ఇలా ఇచ్చేసేయండి. కొద్దిగా మట్టి వేస్తాను. నానిన తర్వాత అది కిందకు దిగుతుంది కాబట్టి సరిపోతుంది. రెగ్యులర్గా చేస్తుంటే మన కొలతలు కూడా అన్నీ కూడా తెలిసిపోతాయండి. గాలికి మా మనకెంత ఆక్సిజన్ అవసరమో మొక్కలకు కూడా అంతే ఆక్సిజన్ అవసరం అండి. ఏర్లో ఈ డెవలప్ అవడం కోసం వాటికి ఇది వచ్చేసరికి మట్టి సాయిల్ వచ్చేసరికి మీకు కంపల్సరీగా ఇలా పొడి పొడిగా ఉంటేనే అది ఏరియేషన్ అనేది బాగా జరిగి మీ మొక్క ఏర్లు పెరిగితే మొక్క కూడా బాగా పెరుగుతుందండి. ఏర్లు లేకపోతే మొక్క పెరగదు. అది ఒకటి మాత్రం గుర్తుంచుకొని మట్టిని మాత్రం పోరస్గా ఉండేటట్టు చేయండి.
సరే, దీనికి ఏదో ఒక సపోర్ట్ నేను ఇస్తాను కర్ర. ఇదిగోండి, ఈ కొమ్మని ఇలా పెట్టేసి ఇలా పెట్టేయడం వల్ల కొన్ని రోజులకి అది అలా స్టిక్ అయిపోతుంది. కొమ్మ ఇలా వాలాడి పడిపోయింది కాబట్టి అది కొన్ని రోజులకి స్టిక్ అయిపోతుంది, గట్టిగా అయిపోతుంది తిరిగిన చోట. చూసారు కదా, ఇలా చేసేసారు కాబట్టి ఇలా నీళ్ళు ఇచ్చేసాను.
ఇది మొదటిసారి
నీళ్ళు ఇచ్చేసి అట్లా పెట్టి
చూసారు కదండి. సాయిల్ కలపడం అయితే మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. లేదా అర్థం లేదంటే ఇంకోసారి చెప్తాను. థర్టీ పర్సెంట్ ఎర్రమట్టి తీసుకున్నానండి, ముప్పై పర్సెంట్ ముప్పై పర్సెంట్ వచ్చేసరికి కంపోస్ట్, కిచెన్ వేస్ట్ కానీ లేదా మీరు కొనుక్కొచ్చుకున్న కంపోస్ట్ కానీ ఏదైనా సరే తీసేసుకొని మనం ఏ టబ్ అయితే తీసుకుంటామో ఆ టబ్లో కంపల్సరీగా ఏంటంటే డ్రైనేజ్ హోల్స్ అనేది డ్రైనేజ్ హోల్స్ అనేది కొద్దిగా పెద్దగా ఉండాలి, ఎక్కువ ఉండాలి. వాటర్ ఏంటంటే దాంట్లో ఆగకూడదు. వాటర్ మనం ఎంత వేస్తామో వాటర్లో కూడా ఫంగస్ ఉంటుంది, అదొకటి అబ్జర్వ్ చేసుకోండి. లేదంటారా వాటర్ వేసేటప్పుడు మీరు అప్పుడప్పుడు దాంట్లో ఫంజిసైడ్ ఒక బకెట్ వాటర్లో ఒక స్పూను ఫంజిసైడ్ వేసేసి వేసేయండి. అలాగా అలా వేసుకోవడం వల్ల మీకు వేరుకుళ్ళు అలాంటి అలాంటివి ఏమి ఉండవు. ఇప్పుడు ఎన్ని వేసినా సరే ఫంగస్ అనేది అటాక్ అవుతుంది. అట్లకి గులాబీ మొక్కకు ఎక్కువగా జరిగేది అదే కారణం, ఫంగస్ ఉంటుంది. మీకు చెప్పాను కదా, ఆ స్టెమ్ కటింగ్ ఇచ్చిన తర్వాత పువ్వు వచ్చిన తర్వాత అది ఆరి ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత ఆ స్టెమ్ కటింగ్ ఏంటంటే పైనుంచి కాకుండా ఒక ఆకు ఉంటుంది కదా, ఆ ఆకు కింద నుంచి ఇవ్వండి. ఇచ్చేసిన తర్వాత దానికి కంపల్సరిగా ఏదో ఒక ఫంజిసైడ్, దాల్చిన పౌడర్ కానీ లేకపోతే పసుపు, లేకపోతే సాఫ్ ఉంటే సాఫ్ తీసుకొచ్చి పెట్టుకోండి. కంపల్సరీ గులాబీ మొక్కలు అంటే ఆ సాఫ్ మాత్రం దానికి అప్లై చేసేయండి. వాటర్ కూడా ఎలాగ ఇవ్వాలంటే వాటర్ అది మీకు పై పైన అయితే గాలికి ఆరిపోతుందండి, కింద వచ్చేసరికి ఏంటంటే మీకు తడిగా ఉంటుంది, తేమ లోపల ఎక్కువ ఉంటుంది. అదొకటి చూసుకొని ఇవ్వండి. వాటర్ అయితే ఎక్కువ ఇవ్వబాకండి, గులాబీ మొక్కలకు వాటర్ ఎక్కువ ఇచ్చేయకూడదు. ప్లస్ ఏంటంటే ఇంకోటి అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే గులాబీ మొక్కకి ఆకుల మీద నుంచి మాత్రం కంపల్సరీగా వాటర్ అసలు ఇవ్వబాకండి, మొ మొదల్లో ఇచ్చుకోండి.
సాఫ్ ఏదైనా కలుపుకొని ఉంటే అప్పుడు పైనుంచి స్ప్రే చేసుకోవచ్చు. లేదంటే మాత్రం మామూలు టైంలో స్ప్రే చేయబాకండి పైనుంచి ఆకులు. అలా చేయడం వల్ల మీకు మొక్క చనిపోతుంది, ఫంగస్ వచ్చేస్తుంది. ప్లస్ ఏంటంటే అదొకటి చూసారు కదా, ముదురాకులు అయితే కింద ఉంటాయి కాబట్టి కంపల్సరీగా ఎప్పటికప్పుడు తీసేయండి. తీసేసి దీనికి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా ఎండ మాత్రం కంపల్సరీ కావాలండి. ఎండ ఉంటేనే మీకు ఫ్లవరింగ్ వస్తుంది, లేకపోతే చెట్టు ప్రాపర్గా అయితే పెరగదు. అదొకటి అబ్జర్వ్ చేసుకోండి. ఇవన్నీ చేసుకోండి. తర్వాత అవి కలిపాను కదండి, బవేరియా ఇలాంటివి ఉన్న ట్రైకోడర్మా, నీమ్ కేకు, నేను కలిపినవి అన్నీ కూడా ఇప్పుడు చూసారు కాబట్టి అలాంటివి అన్నీ కూడా కలుపుకోండి. అవి ఏం లేదనుకుంటే నీమ్ కేక్ ఒకటి, లేకపోతే పొగాకు పౌడర్ ఒకటి ఉంటుంది. ఈ రెండన్నా కలుపుకోండి. కలుపుకొని తర్వాత మీరు పైనుంచి లిక్విడ్ రూపంలో ఉంచి ఫెర్టిలైజర్స్ అయితే ఇచ్చుకోవచ్చు. కంపోస్ట్ అయితే మాత్రం ఇవ్వాల్సిందని. కొంతమంది నర్సరీలోకి వెళ్ళేసరికి మట్టి ఒకటే తీసుకొచ్చి పెట్టేసి మొగ్గలు రావట్లేదు, పూలు రావట్లేదు అంటున్నారు. కంపోస్ట్ కూడా ఇస్తేనే వాటికి బలం అండి. మట్టిలో ఉన్నంత వరకు కొంతే ఉంటుంది, మట్టిలో సరిపోదు. తర్వాత మొక్క బాగా పెరిగింది అనుకోండి, పెరిగిన తర్వాత కూడా దాన్ని ఏం చేయాలంటే మీరు దానికి బలం సరిపోవట్లేదు, మీరు లిక్విడ్ ఇచ్చినా సరిపోవట్లేదు, దాన్ని ఏం చేయాలి, తర్వాత ఒక రెండు టూ ఇంచెస్ దాకా మట్టిని మెల్లిగా గుల్ల చేసి తీసేసి వేరే కొత్త మట్టిని అప్లై చేశాను. దాంట్లో చేయటం వల్ల ఏంటంటే దాంట్లో ఉన్న బలం కూడా దానికి వస్తూ ఉంటుంది. మీరు ఏదైనా కంపోస్ట్ ఏదైనా ఇవ్వాలంటే పై పని ఇచ్చేసే కాకోకుండా నేను చెప్పినట్టు రెండు ఒక ఇంచు కానీ రెండు ఇంచులు కానీ మట్టిని పై పైన తీసేసి తవ్వేసి తీసేసి ఆ కంపోస్ట్ అనేది ఇచ్చేసిన తర్వాత మళ్ళీ మట్టి వేసేయండి పైన. అప్పుడు మీకు బాగా ఏర్ల దాకా వెళ్తుంది. పై పైన ఉండటం వల్ల ఏంటంటే చాలా స్లోగా వెళ్తుంది. ఇప్పుడు మనం ఇచ్చిన దానికి ఏంటంటే ఇప్పుడు నేను ఇచ్చాను కదా సీవీడ్ కానీ ఎప్సమ్ సాల్ట్ ఇవన్నీ ఇచ్చాను. ఇవన్నీ ఇచ్చిన తర్వాత కొంతకాలం దాకా ఒక రెండు మూడు నెలల దాకా అసలు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ ఇస్తే సరిపోతుంది. తర్వాత వాటిలోది ఆ బలం తీసుకున్న తర్వాత తగ్గింది అనుకుంటే అప్పుడు ఇవ్వాలి. అలాగనే సరే బలం ఇవ్వాలనేసి ఎప్పటికప్పుడు అంటే అలా ఇచ్చేవాకండి. లేదు మేము ఇది ఒక్కటే పెంచుకుంటున్నాం, మాకు ఇంట్రెస్ట్ ఉంది, మాకు ఇవన్నీ కంపోస్ట్లు ఇవన్నీ ఇవ్వడం తెలియదు అనుకుంటే ముందు నర్సరీ దగ్గర నుంచి మట్టిని కంపోస్ట్ కలుపుకున్న తెచ్చుకోండి. తర్వాత ఏం చేస్తారంటే మీ దగ్గర మేము గులాబీ మొక్కటే పెంచుకుంటున్నాం, ఏదో ఫ్యాషన్గా పెంచుతున్నామండి, మాకు ఇవన్నీ తెలియదు అని అనుకుంటే నర్సరీ వచ్చేసరికి మీకు రోజ్ మిక్స్ అని పౌడర్ ఒకటి దొరుకుతుంది. ప్యాకెట్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ ఉంటుంది. అది తీసుకొచ్చుకొని వారానికి ఒకసారి ఒక స్పూను కొద్ది వేర్లకు దూరంగా కొద్ది మట్టి గుల్ల చేసేసి వేసేసి మట్టి కప్పేయండి. అలా చేసుకోండి గులాబీ మొక్కలు ఒక్కటానికి ఇది. ఎందుకంటే మనం ఆర్గానిక్ పద్ధతిలో వాడుతున్నాం కాబట్టి అలాంటివి అవాయిడ్ చేయండి. లేదు మేము ఒకటే గులాబీ మొక్కటే పెంచుకుంటున్నాం, మాకు ఇంకా వేరే ఏం లేదు, వాటికి బాగా పువ్వులు కాత పూత రావాలనుకుంటే మీకు కంపల్సరీగా ఏంటంటే రోజ్ మిక్స్ అని పౌడర్ దొరుకుతుంది. ఆ పౌడర్ తీసుకొచ్చేసి ఒక్కొక్క స్పూను వీక్లీ వన్స్ ఇవ్వండి, సరిపోతుంది. దాదాపుగా అయితే నేను దాని గురించి తెలిసిన వివరాలు అయితే చెప్పాను అనుకుంటున్నాను. ఎండ కూడా చెప్పాను కదండి, ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా ఎండ ఉండాలి, ఎండలో పెట్టండి. అలా ఇచ్చేసుకోండి. ఇంకేదైనా మీకు డౌట్స్ ఏమైనా ఉంటే కమెంట్ బాక్స్లో నాకు అడగండి, నేను ప్రతి ఒక్క దానికి ఆన్సర్ అయితే చేస్తాను.
అంటే నేనేంటంటే తెలియాలనే ఉద్దేశంతో కాబట్టి, తెలియని వాళ్ళు అడుగుతారు కాబట్టి క్వశ్చన్ కంపల్సరీగా నేనైతే ఆన్సర్ అయితే ఇస్తాను మీకు. మీరు తప్పకుండా మర్చిపోకుండా నాకు ఏంటి కమెంట్ బాక్స్లో మీకు ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి. ప్లస్ ఏంటంటే మీకు ఏదైనా డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి, నేను కమెంట్ బాక్స్లో అయినా ఏదైనా మర్చిపోయి ఉంటే నేను చెప్తాను. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మాట ఏంటంటే చాలామంది చూస్తున్నారు కానీ వ్యూవర్స్ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ప్రతి ఒక్క పెట్టిన వీడియో అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫర్దర్గా ఏంటంటే మీకు తెలుస్తూ ఉంటాయి. మీ ఇంట్రెస్ట్ని బట్టి నేను ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడం అలాంటివి చేస్తూ ఉంటాను. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.